హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలని డైలీ అనుకుంటాం కదా. చాలా హ్యాపీగా ఉంటుంది అలా ఉంటే. అయితే ఏంటంటే మనకి ఒక కామెంట్ ఒక సబ్స్క్రైబర్ ఫ్రెండ్ అడిగారు, మీరు ఎంత పెద్ద పెద్ద బీరకాయలు హార్వెస్ట్ చేస్తున్నారు, అంత పెద్ద బీరకాయ పెరగాలి అంటే ఏం చెయ్యాలి, మేము ఏమి ఇవ్వాలి మొక్కలకి అనేది అడిగారండి. ఏదో ఈరోజు వీడియో అంత పెద్ద కాయలు బీరకాయలు రావాలంటే ఏం చెయ్యాలి అనేసి అంటే, బీరపాదులు ఆనపాదులు మన తీగ జాతి మొక్కలన్నీ కూడా మనం ఎలా పెంచుకోవాలి అనేది, వాటిని ఎలా సంరక్షణ చేసుకోవాలి, వాటిని కూరగాయలు వంకరైపోతే ఏం చేసుకోవాలి, మొక్క పెరుగుదలకి ఏమి ఇస్తుండాలి, ఎటువంటి టబ్బు సైజులో పెట్టుకోవాలి అన్నీ కూడా ఒక వీడియో అయితే చేసుకున్నాం కదా. అది మీరు రెగ్యులర్ గా ఫాలో అయ్యే వాళ్ళకైతే అసలు ఆ విషయాలన్నీ మరి ఇప్పుడు నేను చెప్పక్కర్లేదు, మళ్ళీ చెప్తే వాళ్ళు బోర్ కొట్టేస్తుంది. అలాగే కొత్తగా ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు కొంత ఉపయోగపడాలి కాబట్టి 2 నిమిషాలు చెప్తాను. డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఆ పాత వీడియో మీకు ఈరోజు డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. అయితే ఎందుకు పెద్దగా బీరకాయలు రావాలి, అసలు బీర మొక్క ఎలా పెంచాలంటే సింపుల్ గా మన సాయిల్ మిక్స్ అయితే అన్ని రకాల మొక్కలు చేసుకున్న సాయిల్ మిక్స్ టబ్బు మాత్రమే కొంచెం వెడల్పు ఇవ్వాలి. ఇప్పుడు ఇలా నిలువు బకెట్లు అనుకోండి, ఇప్పుడు ఇది ఉంది నిలువు బకెట్, ఇలా చెట్టు జాతులకే బాగుంటుంది. ఇది చెట్టు జాతులు అంటే ఏంటి, ఇలాగా కరివేపాకు, మల్టీవిటమిన్, బెండ, వంగ అటువంటి చెట్టు జాతులు వీటి ఈ వేర్లు నిలువుగా దిగుతాయి కాబట్టి ఇలా నిలువు ఇవ్వాలి. ఇప్పుడు ఇవన్నీ తీగ జాతులు అండి, ఇవన్నీ కూడా మొత్తం తీగ జాతులు. వీటి వేరు వ్యవస్థ ఇలా అడ్డంగా పెరుగుతుంటది కాబట్టి మనం అడ్డంగా ఉండే టబ్బులు, అదే కోల టబ్బు, 100 రూపాయల టబ్బు, ఇలా ఇదిగోండి ఇలా ధర్మాకోల్ బాక్సులు, ఇలా ధర్మాకోల్ బాక్సులు, ధర్మాకోల్ బాక్స్ ఉంది కదా, ఇలా వెడల్పుగా ఉంది కదా, అందుకే నేను తీగ జాతులు కూడా పెట్టానండి నేను. ఇది ఇలా సిమెంట్ మళ్ళు, అలాగే మీకేది అందుబాటులో ఉంటే అడ్డం దాంట్లో పెడుతూ మంచి మంచి పోషకాలు వారం వారం ఇస్తూ, మధ్య మధ్యలో చక్కగా జీవామృతం ఇస్తూ, మంచి మధ్యలో కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇస్తూ, ఇలా మన నిరంతర ప్రక్రియ కింద చేసుకుంటున్నాం. అలా చేసుకోవడమే. వచ్చి తర్వాత పెరుగుతున్న తర్వాత దానికి ఏం చేస్తామని అంటే కింద నుంచి ఆకులు, ఇప్పుడు మా పాదులన్నీ చూసారా, కింద నుంచి ఆకులు ఏవి ఉండవు, ఇవన్నీ ఎప్పుడు కూడా చిక్కేస్తాం, మీకు చూపించాలని ఉంచాను. ఈ కింద ఆకులన్నీ కూడా ఇలా పండిపోయినవి, ఎండిపోయినవి, కింద ఎగస్ట్రా ఉన్న ఆకులన్నీ కూడా ఈ విధంగా అయితే మాత్రం తీసేస్తామండి. మొక్క ఎప్పుడు పైన పెరుగుదల ఎక్కువ వెళ్ళాలి, బలవంత వెళ్ళాలంటే కింద ఉన్న ఆకులు ఇవన్నీ కూడా ఇలా ఇదిగోండి ఉన్నాయా, ఇలాగ ముదిరిపోయిన ఆకులు, కొంచెం ఎల్లోగా అయిపోయిన ఆకులు మనం తీసేస్తే మొక్కకి బలం అయితే మాత్రం చక్కగా సరిపోతుంది. ఈ ముందు మట్టి నుంచి కదండి, సాయిల్ నుంచి కదా బలం తీసుకుండేది. ఆ మట్టి ఫస్ట్ ఇక్కడ ఉన్న ఆకులకి ఇచ్చిన తర్వాత ఇక్కడికి ఇచ్చిన తర్వాత ఇక్కడికి అలా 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 ఇచ్చుకుంటే పైకి వెళ్తే తగ్గిపోతుంది. తిరిగి మన క్రాప్ ఎక్కడ వస్తుందండి, పైన వస్తుంది. పైన రావాలి అంటే బలం పైకి వెళ్ళాలి, బలం పైకి వెళ్ళాలంటే ఇక్కడ ఆకులు తగ్గించుకోవాలి. అందుకే మాకు ఇక్కడ ఏముండవు చూడండి, అది కింద మాకు గార్డెన్ లేనట్టుగా ఉంటుంది, మొత్తం పైన మాత్రం అడవిలా ఉంటుంది. పైన చూడండి ఒకసారి ఎలా అడవిలా ఉందో మొత్తం, అసలు చీకటి ఎందుకు ఎండ కన్ను తెలియని ఇదిలా ఉంటది అనమాట.
అయితే చక్కగా మనం అయితే ఈ విధంగా మనం చేసుకున్నాం. దానికి మళ్ళీ పురుగులు అటాక్ చేయకుండా స్టిక్కీ స్ట్రాప్స్ పెట్టుకోవడం అంతా ఒక వీడియో చేస్తాను. అదంతా కూడా మీరు డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను చూడండి. అయితే ఎందుకు అసలు టాపిక్ అంటే అంత పెద్ద బీరకాయలు రావాలంటే ఏం చెయ్యాలనేసి అంటే, బీరకాయల్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. పొడవు బీర, ఇప్పుడు మీరు అడిగారు పెద్ద బీర వస్తుంది మీకు, దానికి ఏమి ఇచ్చారు అని. అంత పెద్ద బీర అంటే ఆ విత్తనం వేరండి. ఆ పెద్ద బీర వచ్చే విత్తనం వేరు, మిడిల్లో వచ్చే విత్తనం వేరు, ఒక చిన్న నాటు వెరైటీ ఉంటుంది అది వేరు, గుత్తి బీర వేరు, ఇలా రకరకాలుగా అందులో మళ్ళీ వేసవి బీర వేరు. ఇలా బీరకాయల్లో కూడా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. అది ఒకసారి చూద్దామండి. నేను విత్తనాలు ఉంచాను కొన్ని. పొడవు బీర అయితే మాత్రం ఈ రోజు హార్వెస్ట్ చేయబోతున్నాం. పొడవు బీర ఇప్పుడు మీకు చూపిస్తాను. అయితే పొడవు బీర కన్నా ముందు మీరు పెట్టుకున్న వెరైటీని బట్టి ఉంటుందండి అని చెప్పాను కదండి. ఇదిగోండి విత్తనాలకు ఒక్కొక్క కాయ ఉంచేస్తాను కదా, ఇలా ఉంచేసాను. ఇది ఒక వెరైటీ అండి. ఇది పొడవు పెరగదు, మిడిల్లో ఉంటుంది. అలాగే ఇది ఒకటి ఉంది చూడండి, ఇది పొట్టివి. ఇది మనకి చాలా చిన్న కాయలు వస్తుంది, పుష్టిగా లావుగా పెరుగుద్ది, పొట్టిగా ఉంటుంది. ఇది ఒక దేశవాళీ వెరైటీ. దీనికి స్కిన్ తక్కువ ఉంటుంది, లోపల కండ ఎక్కువగా ఉంటుంది. ఇది వేసవి బీర. ఇది వేసవి బీర అంటే రేపు రెండో నెల మూడో నెలలో పెట్టడానికి అనేసి విత్తనాలు దాచుకున్నాను అనమాట నేను. ఇది వేసవి బీర. ఇదన్నీ కూడా లాస్ట్ ఇయర్ నేనైతే గ్రూప్ కి చాలా విత్తనాలు ఇవ్వడం జరిగిందండి. మరి వాళ్ళందరూ దాచుకున్నారు లేదు, ప్రతిసారి ఇవ్వలేం కదా. ఒక వెరైటీ ఒకసారి మనకు దొరికిందంటే దాన్ని మనం మళ్ళీ మళ్ళీ మల్టిప్లై చేసుకుని దీని విత్తనాలు మనం జాగ్రత్తగా దాచుకోవాలి. ఇప్పుడు పొడవు బీర కూడా చూపిస్తాను. అది ఇంకా విత్తనాలు కట్టలేదు కానీ మీకు ఇప్పుడు క్రాప్ చూపిస్తాను. అయితే ఈ విధంగా విత్తనాన్ని బట్టి అది ఉంటుందండి. అలాగే విత్తనాన్ని బట్టి అంటే ఇప్పుడు మనం పొడవు విత్తనం పెట్టాము, అంత పొడవు రావడానికి బలం కూడా అలాగే ఇవ్వాలి. విత్తనంతో పాటు పోషకాలు, టబ్బు సైజు, మనం తీసుకునే కేరింగ్ కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది అనమాట. ఈ విధంగా బీరలో మనం పెంచాలి, పెద్ద బీరకాయలు రావాలంటే ఆ విత్తనం వేరేగా ఉంటుంది, ఈ విత్తనం వేరేగా ఇప్పుడు తెలుసుకున్నాం కదా. అలాగే పోషకాల గురించి కూడా తెలుసుకున్నాం. కింద ఆకులన్నీ కూడా ఎప్పటికప్పుడు తీసేయాలి. దాంతో పాటు దానికి ఏంటంటే బీర మాకు అన్ని మొక్కలు పైన ఉండడం వల్ల మీకు సరిగా చూపించలేకపోతాను, ఒకసారి రండి ఇలా చూపిస్తాను. అలాగే ఇక్కడ కూడా ఏమవుతుందంటే మనకి మేల్ ఫ్లవర్స్ వస్తాయి, కాళ్ళు ఉంటాయి కదండి. మేల్ ఫ్లవర్స్ వచ్చింది, ఇప్పుడు ఈ ఆకు ఉంది ఇక్కడ తెల్లగా అయిపోతుంది. దీన్ని మరి ఆ చెట్టే అది మళ్ళీ దీన్ని పండించి ఎండించి కిందకి రాలిపోవాలంటే చాలా ఎనర్జీ అవసరం. అలాగే ఇది ఉంది కదండి, ఇలాంటివి కూడా మన మొక్కలకి తగ్గించేయాలి, ఇవి కూడా ఉంచకూడదండి. ఇప్పుడు ఇవి ఉన్నాయా, ఇవి మేల్ ఫ్లవర్స్ వచ్చి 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 కాళ్ళు ఉండిపోయాయి. ఈ కాళ్ళు కూడా మొక్కలో ఉన్న బలాన్ని తీసుకుంటాయండి. తీసుకోబట్టే ఇది ఇంకా బతికి ఉంది, పచ్చగా ఉంది, ఇలాగ చివరిన మొగ్గ కూడా వస్తుంది. అలాగే అందుకని ఇవి కూడా మనం అక్కర్లేనివి కొన్ని మొక్కకి అక్కర్లేనివన్నీ కూడా తగ్గించాలి. ఇప్పుడు కొత్తగా మేల్ ఫ్లవర్స్ వస్తున్నాయి అనుకోండి, అది ఉంచుదాం. ఇది వచ్చి చూసారు ఇవన్నీ కూడా పూసేసి ఇది అయిపోయింది, ఇదంతా కూడా పూసేసి అయిపోయింది. ఈ అయిపోయిన ఒట్టి కాడే మిగిలింది. ఇలాంటి కాడలు మాత్రం పువ్వులు అయిపోయిన కాడలు కూడా ఏరేయడము, పండాకులు ఏరేయడము అవన్నీ శుభ్రంగా ఏరేస్తుంటే మనం కొంచెం బలం ఇచ్చినా మొక్క కొంచెం కాయలు పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదండి, మీకు డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. పెద్ద బీరకాయలు రావడానికి ఏమి ఇస్తే వస్తుంది అన్నారు కదా, ఏమేమి అంటే ముందు ఆ సీడ్ మనం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. అయితే పెద్ద బీరే అని అంటే చూడడానికి చాలా అందంగా ఆనందంగా ఉంటది హార్వెస్ట్ చేస్తున్నప్పుడు. కానీ ఈ పొట్టి వెరైటీలు ఉన్నాయి చూడండి, మనకు పెద్ద బీరకాయలు పెద్ద వంకాయల కన్నా పొట్టి వెరైటీస్ ఉన్నాయి. మన బీరకాయలు ఇప్పుడు చూపించాను మీకు విత్తనాలు, అవి దేశవాళీ వెరైటీస్, అందులో సమృద్ధిగా మంచి పోషకాలు ఇంకా సమృద్ధిగా ఉంటాయండి. అలాంటి దేశవాళీ వెరైటీలు మనం ఎక్కువ పెడదాం. ఏంటంటే నా చేతిలో అప్పుడు రెడీగా ఏ ప్యాకెట్లో విత్తనాలు ఏ ఉంటే అవి పెట్టేస్తూ ఉంటాను, నెక్స్ట్ అవి కూడా నేను పెడతాను అనమాట. కాబట్టి ఇది మంచి బీర, అది చెడ్డ బీర, ఇది పెద్ద బీర, అది చిన్న బీర అని అనకుండా మీ దగ్గర ఏది ఉంటే అది మనం గో ఆధారితంగా చేసుకుంటాను, గోవు నుంచి వచ్చిన సంపత్తోని. అదే మన గతము పశువుల ఎరువు, జీవామృతము, గోమయము, తర్వాత గోమూత్రము, తర్వాత ఓడబుడిసి, తర్వాత గోకృపామృతం, ఇలాగ గోవు నుంచి వచ్చిన వాటి అన్నిటితో చేయడం వల్ల అందులో ఉన్న పోషకాలు ఇంకా డెవలప్ అయ్యి మంచి పోషకాహారం మనకి కూరగాయల ద్వారాగా మనం ఎటువంటి కెమికల్స్ లేని సేంద్రియ ఆహారాన్ని మనం తీసుకోవచ్చు. ఇదండి విషయం. అయితే మాత్రం ఇప్పుడు చూసేద్దాం రండి. చక్కగా మన బీరకాయలు, పొడవు బీరకాయలు చక్కగా ఉన్నాయి పందిరిలో, చూపిస్తాను రండి. చూడడమే కాదండి, హార్వెస్ట్ కూడా ఉంది. అదే పొడవు బీర మీరు ఇష్టపడ్డారే మీరు పొడవు బీర, నా బీరకాయలు ఇప్పుడు హార్వెస్ట్ కూడా చేయబోతున్నాను. చాలా సంతోషంగా ఉంది. పదండి ఆలస్యం చేయకుండా.
ఓకే అండి, బీరకాయలు అయితే మాత్రం ఇప్పుడు హార్వెస్ట్ చేసేద్దాం రండి. ఇదిగోండి ఇక్కడైతే ఒకటి ఉంది. ఇలా మొక్కల నీటిలో కలిసిపోయి ఈ విధంగా ఉంటాయి కదా. మాకైతే మాత్రం ఈ లైన్ అంతా కూడా ఇలా వచ్చేసింది. బీరపాదు అంతా కొనలు ఇటువైపు వచ్చి దిగాయి అనమాట ఈ బీరకాయలు. అలాగే అటువైపు అంతా కూడా మొక్కే ఉంటుంది, ఆకులన్నీ ఇటు వచ్చేసినాయి. అన్ని రకాల తీగలు, దొండకాయలు, చిక్కుడుకాయలు, అన్నీ ఏది కావాలంటే అది ఆ రోజుకి ఏది కావాలంటే అవి మేము హార్వెస్ట్ చేసుకొని ఏరుకోవడమే. బీరకాయలు మాత్రం భలే పుష్టిగా చక్కగా భలేగా వచ్చాయండి. ఇక్కడైతే వంకర వచ్చింది ఒకటి, ఏదో పురుగు కుట్టినట్టుంది. దాని నివారణ కూడా ఒకటి మనం ఈ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వాటికి ఏం చేయాలనేది కూడా మీరు చూడొచ్చు. అలాగే ఇదంతా కూడా చూసారా, మొత్తం ఇలా అంతా బీరకాయలతో సరదా సరదాగా ఉంది కదా, పెద్ద పెద్ద బీరకాయలతో. <laughs> ఈ వెరైటీ ఇంతేనండి. ఫస్ట్ స్టార్టింగ్ చిన్న పిందే పొడవుగా వస్తుంది, దాని తర్వాత ఈ విధంగా మంచిగా ఇలా వస్తుంది అనమాట. ఎండ ఎక్కువగా ఉండడం వల్ల వీడియో తీసి మరి మీకు సరిగ్గా కనిపిస్తుందో లేదో తెలియడం లేదు. పడితే వర్షాలు, లేకపోతే ఎండ, రెండూ చంపేస్తుందండి అసలు. ఎలాగంటే చాలా ఇబ్బందిగా ఉంది. అందుకే కొంచెం చిన్న ఎండ ఎక్కిన తర్వాత వస్తే పైన తడిలారిన తర్వాత కానీ వీడియో తీయలేకపోతున్నాం అనమాట, జారుతుంది ఎక్కువ రోజులు వర్షాల వలన. ఇదిగోండి ఇలాగా నచ్చాయా మరి మీకైతే మాత్రం మన బీరకాయలు చాలా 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 సరదాగా భలే ఉంటాయండి ఈ మాత్రం. ఇదిగోండి ఇది వంకర వచ్చింది కదా, దీని గురించి మాత్రం తప్పకుండా డిస్క్రిప్షన్లో ఇచ్చిన వీడియో చూడండి నివారణకి, మరి ఎప్పుడు ఇలా రాకుండా ఉంటాయి. అలాగన్నీ చేయబట్టే మనకు మంచి క్రాప్ అయితే తీసుకోగలుగుతున్నాం అనమాట.
ఈ విధంగా మనకి బీరకాయలు ఎక్కువ సీజన్లో ఒక్కొక్కటి. మీరు ఎప్పటికప్పుడు చూస్తున్నారు కదా, దొండకాయలు ఒకసారి మొత్తం వస్తూనే ఉంటాయి, వంకాయలు ఒకసారి సీజన్ అంతా వస్తూనే ఉంటాయి. ఇప్పుడు సీజన్ అంతా బీరకాయలు వస్తాయి. ఇప్పుడు 4-5 సార్లు అయితే మాత్రం హార్వెస్ట్ చేస్తారు. మీరు వీడియోలో మీరు చూసే ఉన్నారు. ఇదండి చక్కగాను మా ఇటువైపు ఇలాగా మొత్తం హ్యాంగింగ్ అయిపోయినాయి 5-6 బీరకాయలు హార్వెస్ట్ చేసి అయితే చూపిస్తాను. టేస్ట్ కూడా చాలా తీయగా ఉంటాయండి, కోసి తినేవచ్చు అనమాట. నేనైతే రెడీ, మరి మీరు రెడీగా చూడడానికి? ఒక్క 2 కాయలు అయితే కేజీ అయిపోయి అంత వస్తున్నాయి. ఎందుకంటే వర్షాలు కూడా పడుతున్నాయి కదండి. వర్షాలు పడేసరికి ఏమవుతుందంటే చక్కగాను వాటర్ తాగుతున్నాయి, వాటర్ పీల్చుకొని మంచిగా పెరుగుతున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి రెండు కూడా. వంకరవి కూడా ఎక్కువ ఉంచకూడదండి, ముదిరిపోతే తప్ప పెరగవు. పెరుగుతాయేమనుకుంటాం కానీ పెరగవు. ఎంత పొడవు చూడండి, అబ్బా అవి ముట్టుకునేసరికి ఒక రకమైన ఆనందం వచ్చేస్తుందండి. ఏదో 10 తులాల బంగారం మనకి ఎవరు కొనిచ్చినంత ఆనందంగా ఇలా ఇచ్చేస్తూ ఉంటుంది అనమాట. ముద్దు వచ్చేస్తూ ఉంటాయి, ఇంకా అసలు ఆగలేము. ఇంకా ముద్దు పెట్టకుండా, చిన్నపిల్లలు చూస్తే ముద్దు పెట్టకుండా ఆగలేం కదండి, అలా అనమాట. అయితే చక్కగా ఈ విధంగా అయితే మాత్రం ఈరోజు హ్యాపీ హ్యాపీ హార్వెస్ట్, మంచి పెద్ద పొడవు బీరకాయల హార్వెస్ట్. అర్థమైంది కదండి, విత్తనం బట్టి కూడా ఈ సైజు వస్తుందని. అలాగే మన పోషకాలు బట్టి, మన కేరింగ్ బట్టి కూడా. ఇదే కాదండో, ఇంకా ఉంది. ఈ మూడింటితో అయిపోలేదు, ఇంకా ఇటువైపు కూడా ఉన్నాయి. బీరకాయలు మన కూరతోనే కాకుండా, తొక్కలు పచ్చడే కాకుండా డైరెక్ట్గా సలాడ్ లాగా తింటే చాలా చాలా మంచిదండి. లోపల జీర్ణాశయం అంతా కూడా క్లీన్ అయిపోతుందండి. పచ్చివి తింటే, రా మెటీరియల్ తింటే మనకి మార్కెట్లో ఎలాగూ తినలేము మనం. మార్కెట్లోవి అంత పైన పైపోత రసాయనాలన్నీ స్ప్రే చేస్తూ ఉంటారు కదా, మనం తినలేమన్నమాట. కానీ మనం గార్డెన్లో పండినవి మాత్రం చక్కగా మనమైతే మాత్రం తినొచ్చు. తింటే మనకి ఆరోగ్యానికి పచ్చి కూరగాయలు చాలా మంచిది. బయటవైతే మాత్రం తినకపోవడం మంచిది. వండుకున్నాకే తినాలి, వండకుండా తినకూడదు ఇలాగనమాట. కాబట్టి మనం గార్డెన్లో దొరికే దొండకాయలు, ఆనపకాయలు, బీరకాయలు ఇవన్నీ కూడా మనం చక్కగా పచ్చి అప్పుడప్పుడు తింటూ ఉండండి. లోపల జీర్ణానికి మంచిగా క్లీన్ అవుతూ ఉంటుంది అనమాట. అది నేను చెప్పేది, ఇంకేం కాదు. బీరకాయ ఏవి తినలేము, నాకు బీరకాయ మాత్రం తినగలం. ఎందుకంటే బరువు పడిపోతున్నాయండి బాబాయ్. ఎందుకు అనేసి తీయగా ఉంటుంది బీరకాయ, వగరు అదేమి ఉండదు, చక్క నీటితో చాలా బాగుంటుంది. బాగున్నాయా? నా సంతోషానికి అవధులు లేవు. మరి మీకెంత సంతోషంగా ఉందో ఒకసారి కామెంట్ చేసేయండి. మరి నాకు మెడలో హారాల్లాగా అనిపిస్తుంది. చెప్పాను నువ్వు 10 తులాలు బంగారం వేసుకున్నంత ఆనందంగా ఉందని. <laughs> అలాగా నా బాగుందా నా మెడలో బీరకాయల హారం? నచ్చిందా మరి? నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేసేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.